Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సిక్స్టీ నైన్. ఇక కథలోకి వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు దేవ్. నేను గట్టిగా మాట్లాడితే ఎవరికి వినిపించని ప్రదేశానికి తీసుకెళ్ళు, నీతో తేల్చుకోవాల్సింది చాలా ఉంది అని గుర్రుగా చూసింది జాను. యాజ్ your wish అని భుజాలు కదిలించి కార్ని ముందుకు పోనిచ్చాడు దేవ్. ముఖం తిప్పుకుంది జాహ్నవి చేతులు కట్టుకుని. దేవ్ నవ్వుకున్నాడు ఆమె కోపాన్ని చూసి. అవును, నేను నీకెలా తెలుసు అని అడిగాడు దేవ్. చెప్తాన్లే అంది జాను అతన్నే చూస్తూ. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది జాహ్నవి. కొంత సమయం తర్వాత జాను అంటూ జాహ్నవి చెంప మీద తట్టాడు దేవ్. అంది కళ్ళు తెరిచి చూస్తూ. దేవ్ భుజం మీద తన తల ఉంది. ఎక్కడికి తీసుకొచ్చావు అని చుట్టూ చూస్తూ అడిగింది జాను. నువ్వే కదా చెప్పావు నీ మాట వినబడిన చోటుకి తీసుకువెళ్ళాలి అని అన్నాడు అమాయకంగా. నువ్వు ముదిరిపోయా బుజ్జి, అతని బుగ్గగిల్లింది జాను. బుగ్గ తడుముకున్నాడు దేవ్. అరే కందిపోయిందే ఇప్పుడెలా ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టింది జాను. జాను ఏంటిది సీరియస్గా చూశాడు దేవ్. అయ్యో ఉండు, నొప్పి లేకుండా చేస్తా అని అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది జాను. జాను నీలో కూసన్ని హాస్యగ్రంథులు కూడా లేవు, ఎప్పుడూ ముఖాన్ని అలా పెట్టుకుంటావెందుకు అని మూతి తిప్పింది జాను. ఇలాంటి పనులు చేయకు ఇంకోసారి అని అన్నాడు దేవ్. ముద్దిస్తే వద్దంటావు, నువ్వెక్కడ తగిలావు స్వామి నాకు అని తల మీద చేతులు పెట్టుకుంది జాహ్నవి. ఆమె మాటలకి నవ్వొచ్చినా బలవంతంగా ఆపుకున్నాడు దేవ్. దేవ్ ఇంకా సీరియస్గా చూడ్డంతో సరే నా ముద్దు నాకిచ్చేయి అని చెప్పింది జాను. కార్ దిగు అని కార్ డోర్ తీసుకుని దిగాడు దేవ్. జాహ్నవి కూడా కిందకి దిగింది. చుట్టూ చూసి సిటీ నుంచి చాలా దూరం వచ్చేసినట్లున్నాం అని దేవుని చూసింది జాను. చేతులు కట్టుకుని కార్ బ్యానెట్కి ఆనుకుని నిలబడి ఆమెనే చూశాడు దేవ్. ఓయ్ సైట్ కొడుతున్నావా నాకు? అతనికి ఎదురుగా నిలబడి అడిగింది జాను. అవును అని అన్నాడు దేవ్. వావ్, ఈరోజు డేట్ బుక్లో రాసుకోవాలి అని నవ్వింది జాను. దేవ్ చిన్నగా నవ్వాడు ఆమె మాటలకి. ఏమైంది? అతని చేతి మీద చేయేసింది. నథింగ్ అన్నాడు. ధరణి గుర్తొస్తుందా? అతని కళ్ళల్లోకి చూసింది జాను. లేదు అన్నాడు దేవ్. మరి ఇంకేంటి, నాకు తెలియదు అనుకుంటున్నావా? అరగంట ముందు బోల్డ్ కబుర్లు చెప్పి నా ముందే సైట్ కొడుతున్నావు నువ్వు. అక్కడ ఉంటే వీక్ అవుతావని ఇక్కడికి తీసుకొచ్చావు కదా నన్ను అని కళ్ళు ఎగరేసింది జాను.
లేదు, నువ్వు అక్కడ గొడవ చేస్తున్నావు, అక్కడ సీరియస్ డిస్కషన్ జరుగుతోంది అని అన్నాడు దేవ్. అవునా, ఏంటది? ముందు చెప్పు. ధరణికి నువ్వెలా తెలుసు? విచిత్రంగా నువ్వు తనకి తెలియదు అని అడిగింది జాను. ఇప్పుడెందుకు? నేను చెప్పేది విను. ధరణి అంటే ఒక సదాభిప్రాయం నాకు. ఆమంటే గౌరవం, అభిమానం. ప్రేమను తుడిచేసే ప్రయత్నంలో ఉన్నాను. ఇది మాత్రం చెప్పగలను అన్నాడు దేవ్ ఆమెనే చూస్తూ. విసిగించాను కదా బాగా? అతన్ని హత్తుకొని అతని వీపు చుట్టూ చేతులు వేసింది జాను. లేదు, నీ మాటలు నాకు ఇష్టం జాను అంటూ ఆమె తల నిమిరాడు దేవ్. నిజమా? మరి నన్నెప్పుడు కసురుతూ ఉంటావు అని తల ఎత్తి చూసింది జాను. అప్పుడప్పుడు చాలా ఎక్కువ చేస్తావులే, ఎక్కువ మాట్లాడతావు అని అన్నాడు దేవ్. సరే, ఇక తక్కువ మాట్లాడతానులే అని మూతి తిప్పింది జాను. నా దగ్గర నీ ఇష్టం ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని చెప్పాడు దేవ్. త్వరగా మనం పెళ్లి చేసుకుందాము. నీ దగ్గరికి వచ్చేస్తాను దేవ్. మా మమ్మీని కూడా నాతో తీసుకొస్తాను, నువ్వేమంటావు అని అతన్నే చూసింది బిక్కమొహం వేసి జాను. నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు జాను, నేనెందుకు కాదంటాను అని అంటున్న అతని స్వరం మారింది. నిజంగానా? Thank you గట్టిగా అతని బుగ్గ మీద మరో ముద్దు ఇచ్చింది జాను. అతను అలాగే చూస్తుంటే ఓ నవ్వు నవ్వి, అది ఎగ్జైట్మెంట్లో అలా ఇచ్చేశానులే అంటూ వెర్రిగా నవ్వింది జాను. సరే చెప్పు, నన్ను ఎప్పుడు చూసావు, ఎలా చూసావు అని అడిగాడు దేవ్. ఇద్దరు దూరంగా బండరాగి అనుకుని నేల మీద కూర్చున్నారు. కూర్గి వెళ్ళడం, తను మిస్ అవ్వడం, దేవ్ కనబడడం అన్నీ చెప్పింది జాహ్నవి. ఆశ్చర్యంగా చూశాడు ఆమెని. అతని చేతిని చుట్టుకొని చాపిన కాళ్ళని ఊపుతూ అతని భుజం మీద తలవాల్చింది జాహ్నవి. నన్ను తాకిన మొదటి పురుష స్పర్శ నీదే దేవ్, నువ్వే నా భర్తవవ్వాలి అనుకున్నాను అంది అతని వైపు తల తిప్పి చూస్తూ. ఆమె భుజాలు పట్టుకుని తన వైపు తిప్పుకుని గట్టిగా హత్తుకున్నాడు దేవ్. దేవ్ అతని చుట్టూ చేతులు వేసింది జాను. ఉండిపోతావా నాతో అంటున్న అతని మాటలను వింటూ జీవితాంతం ఉండిపోతాను అతని తల మీద చేతిని వేసి అతని మెడ దగ్గర ముద్దు పెట్టింది జాహ్నవి. అంతకంతకు ఆమె చుట్టూ ఉన్న అతని చేతులు ఇంకా బిగుసుకున్నాయి. అతను ఎమోషనల్ అవుతున్నాడని అర్థమైంది ఆమెకి. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది. I am yours అని అతని కళ్ళల్లోకి చూస్తూ సంశయంగా అతని ముఖానికి దగ్గరగా ముఖం తెచ్చింది జాహ్నవి. అతని చేతులు ఆమె చెంపల కిందకి చేరితే ఆమె చేతులు అతని మెడ చుట్టూ అల్లుకున్నాయి. అతని వైపే చూస్తూ తల కిందకు దించి మళ్ళీ తల ఎత్తి అతని వైపు చూసింది జాను. ఏమైంది దేవ్? చిన్నగా అడిగింది. అతను ఏం ఆలోచిస్తున్నాడో అర్థమవ్వక.
నీకు ముద్దు పెట్టాలనిపిస్తుంది జాను అన్నాడు ఆమె కళ్ళలోకే చూస్తూ. అయితే మౌనంగా ఉంటావేంటి? నీ ఇష్టం అంది కళ్ళు దించేసి. నువ్వు తప్పుగా అనుకో కదా అని అడిగాడు దేవ్. నేనెందుకు అలా అనుకుంటున్నావు? అనుకుంటాను. దించిన కళ్ళు మాత్రమే ఎత్తి చూసింది జాను. మనసులో ధరణిని పెట్టుకుని నిన్ను ముద్దు పెట్టుకోవడం తప్పు కదా అని అన్నాడు దేవ్. ఉరిమి చూసి అతని తల మీద గట్టిగా కొట్టింది పళ్ళు బిగించి జాను. జాను అన్నాడు ఆమెకి దూరం జరిగి కొట్టిన చోట దిద్దుకుంటూ. బుద్ధి లేదు నీకు అని అతన్ని వెనక్కి నెట్టేసి దూరం జరిగి నిల్చుని, ఎప్పుడో నీ మనసు ధరణిని మర్చిపోయింది, నువ్వే కావాలి అని గుర్తు చేసుకుంటున్నావు అని కోపంగా కారులో కూర్చుంది జాను. జాను పిలుస్తూ పక్కన కూర్చున్నాడు. ముఖం తిప్పుకుంది జాను. జాను అది కాదు అంటున్న అతని మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ ఇంటికి తీసుకెళ్ళు అని కార్ విండో వైపు తల తిప్పింది జాను. జాను అని మళ్ళీ పిలిచాడు. నేనేం ఫీల్ అవ్వట్లేదు, నిజమే కదా చెప్పావు అంటూ అతన్ని చూసి ఇంటికి తీసుకుని వెళ్ళు దేవ్, కొంచెం డిస్టర్బ్ అయ్యాను, ఇప్పుడు ఓకే అంది జాను. జాను సారీ చెప్పాడు దేవ్. దేవ్ ఇక చాలు, నువ్వు సారీ చెప్పడం ఏంటి, నేను బాగానే ఉన్నాను, నీ మీద కోపమేమీ లేదు అతని చెంప మీద చెయ్యేసి చెప్పింది జాను. ఆమెనొకసారి చూసి కార్ స్టార్ట్ చేశాడు అతను. విండో వైపు తల తిప్పింది. కన్నీళ్ళు ఆగలేదు తనకి. అతను చూడకుండా పూర్తిగా తల తిప్పేసుకుంది. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలాడు గగన్. చాలా అంటే చాలా టైట్గా ఉంది అతనికి. ఆలోచనలు అస్సలు ఆగడం లేదు. ఎవరు చేస్తున్నారు ఇదంతా? ప్రతిసారి ధరణిని టార్గెట్ చేస్తున్నారు ఎవరు? ఏవండి ధరణి పిలిచింది. గగన్ వినిపించుకోలేదు. జుట్టు ముడి పెట్టుకుని గగన్ పక్కన కూర్చుని పిలిచింది. ఆమెను చూశాడు. పంజాబీ నుండి చీరలోకి మారింది ధరణి. అప్పుడే ముఖం కడిగి వచ్చినట్లుంది. వర్షంలో తడిసిన ముద్దబంతిలా ఉంది ఆమె. ఏమైంది అలా ఉన్నారు అని అడిగింది. అతని తీరు వంటబట్టలేదు ఆమెకి. ఉదయం నుంచి అలాగే ఉన్నాడు మరి. నథింగ్ కమ్ అన్నాడు చేతితో పిలుస్తూ ఆమెని. అతని పక్కన పడుకుని అతని తలని ఆమె హృదయం మీద పెట్టుకుంది. అతని జుట్టులో వేళ్ళు పోనిచ్చి నిమురుతోంది ధరణి. ఏమైందండి అలా ఉన్నారు, ఏదైనా సమస్య అని అడిగింది మళ్ళీ. టైట్గా ఉంది అన్నాడు. ఆమె తల నిమురుతుంటే హాయిగా అనిపించింది అతనికి. అంత దీర్ఘంగా అతనేమి ఆలోచిస్తున్నాడో అర్థం కాలేదు ఆమెకి. అలసట అన్నదే అతని ముఖంలో ఎప్పుడూ చూడలేదు తను.
అత్తయ్య ఎలా ఉన్నారు అని అడిగింది మెల్లిగా. బావుంది అన్నాడు. అలాగే ఉంది. నేను ఆ రోజు సూర్యుని కలవడానికి వెళ్ళాను. ముఖ్యమైన విషయం అంటే వెళ్ళాను. అత్తయ్య గారికి అలా జరుగుతుందని అస్సలు అనుకోలేదండి. పని వాళ్ళకు కూడా చెప్పి వెళ్ళాను. నేనే ఉండాల్సింది అంటూ అతని ముఖంలోకి చూసింది ధరణి. అలాగే ఆమె తల మీద ఆమె మీద తల పెట్టుకుని ఉన్నాడు గగన్. నేను ఒకటి అడుగుతాను చెప్తారా అని అడిగింది ధరణి. చిన్నగా పలికాడు. మీరు నన్ను ఇంతగా నమ్ముతున్నారు కదా, అదంతా అబద్ధమైతే మీకు నా మీద ఒక్కసారైనా అనుమానం కలిగిందా? చివరి మాటకు గట్టిగా కళ్ళు మూసింది ధరణి. ఆమె నడుము చుట్టూ గట్టిగా చేతిని బిగించాడు. అతని వైపు పూర్తిగా తిరిగింది ధరణి. పెళ్లికి ముందు ప్రేమ నా దృష్టిలో అస్సలు తప్పు కాదు. ఆ తర్వాత హస్బెండ్ని ప్రేమించాలన్నది నా రూల్. అందులో నువ్వు పర్ఫెక్ట్. ఇంకెందుకు నాకు వేస్ట్ డౌట్స్ వస్తాయి? మ్యారేజ్ జరగకముందు నీ లైఫ్, ఇప్పుడు మన లైఫ్, ఇద్దరికీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి. ఎవరో ఏదో చెప్తే నమ్మేస్తానా? నేను ఫూల్ని కాదు. నీ దగ్గర నాకు ఎప్పుడూ నిజమే కనిపించింది. నీ కంగారు ఎందుకో తెలీదు. నువ్వే చెప్తావని వెయిట్ చేశాను. నువ్వు చెప్పలేదు. నీ రీజన్స్ నీకున్నాయి. కానీ ఇది చాలా తప్పు. నీ ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేసుకోలేకపోయావు. నాకు చెప్పాలి. లేకపోతే నా దాకా రానవసరం లేదు అనుకుంటే అవసరం లేదు. అలా జరగలేదు కాబట్టి నువ్వు నోరు తెరిచి ఉండాల్సింది. సరే అయిపోయిందిగా, వదిలే అని అన్నాడు గగన్. రియల్లీ సారీ ఏడుస్తోంది తను. ఆమె వణికే గొంతే దానికి సాక్ష్యం. తల ఎత్తి చూశాడు. ఏడ్చి ఇరిటేట్ చేయకు అని అతను అంటుంటే, నేను ఎప్పుడైనా పిచ్చి పని చేస్తే నన్ను గట్టిగా కొట్టి మీ దగ్గరే ఉండనివ్వండి. అతని తలని ఇంకాస్త తనలో పొదువుకుంది ధరణి. యా షూర్ అన్నాడు భుజాలు కదిలిస్తూ. కళ్ళు తుడుచుకుంటూ నవ్వింది ధరణి అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ చూసి. ఇంకొక విషయం, మీ ఫ్రెండ్ అంజలి ఉంది కదా అని అన్నాడు. ఆమెనే చూశాడు గగన్. ఆ అమ్మాయి సూర్య దగ్గరికి వెళ్ళింది అంటూ సూర్య చెప్పిన విషయాలు మొత్తం చెప్పింది ధరణి. నో ప్రాబ్లం, తన ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకెప్పుడు నీ జోలి రాదు అని అన్నాడు గగన్. ఎందుకు అలా జరుగుతుంది మనకే? బాధగా అంది ధరణి. ఇప్పుడేం జరిగింది? ఆమె కంఠం మీద ముద్దు పెట్టాడు గగన్. ఇవన్నీ పెద్ద విషయం కాదు అన్నట్టు మాట్లాడతారేంటి? అప్పటికే అతని పెదవులు ఆమె కంఠం నుంచి కిందకు దిగసాగాయి. ధరణి వణికింది. మాట్లాడనివ్వండి, నా వల్ల మీరు సఫర్ అవుతున్నారు, ఇంకా చాలా మాట్లాడాలి అంటూనే కళ్ళు మూసేసింది. అతని పనులకి ఇక మాటలు రాలేదు. వేస్ట్ డిస్కషన్ నాకు నచ్చదు. మాట్లాడలేదు ఆమె. అతని ప్రేమను ఆస్వాదిస్తుంది. ఆమె చీరచాటు నడుము అతని చేతుల్లో చిక్కుకుంది. అతని ఇంకాస్త గట్టిగా హృదయానికి హత్తుకుంది.
కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు వెంటనే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.